అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయల విడుదలకు డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి ఇప్పటికే రైతులకు అనేక వాయిదాలు వేశారు. అంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేశారు. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా సంవత్సరానికి 3 విడతల్లో వస్తుందో అదేవిధంగా పిఎం కిసాన్తో కలిపి అన్నదాత సుఖీభవాను కూడా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలను జూన్ నెలలోనే విడుదల చేస్తామని చెప్పిన అనేక కారణాల వల్ల జూన్ నెలలో విడుదల చేయలేదు. మరి జూలై నెల 8 లేదా 10వ తారీఖున విడుదల చేస్తామని చెప్పినా కానీ మళ్ళీ కూడా వాయిదా వేయడం జరిగింది. తిరిగి మళ్ళీ కూడా ఒక కొత్త తేదీ అనేది ఇప్పుడు ఎట్టకేలకి ఇది ఫైనల్ డేట్ అని చెప్పి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు జారీ చేశాయి. మరి ఈ ఫైనల్ తేదీ ప్రకారం రైతులందరూ కూడా మనకు ఇప్పటికే వచ్చినటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. అలాగే అర్హుల జాబితాలో పేర్లు రానటువంటి వారు కూడా చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనందరం కూడా తెలుసుకుందాం. దయచేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఏం చేయాలి, మనకు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు రావు అనే వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడంతో పాటుగా ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారనే విషయాలను కూడా మీకు నేను క్లియర్ చేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది ఈ విధంగా. దయచేసి వెంటనే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఆ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా మనకు 3 విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసి తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి తొలి విడత 7,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపి 9,400 కోట్ల రూపాయలను కేటాయించినా కానీ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయలేకపోయింది ఏపీ ప్రభుత్వం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 70 లక్షల మంది రైతుల్లో కేవలం 45,71,000 మంది రైతులకు మాత్రమే అర్హత ఉందని, ఈ 45,71,000 మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో రైతులను ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. మరి ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఆన్లైన్లోనూ అవకాశం ఉంది, అలాగే ఆఫ్లైన్లో కూడా అవకాశం అయితే ఉంది. మరి ఆన్లైన్లో ఈ 45,71,000 మంది జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి ఆన్లైన్లో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తే అక్కడ పక్కనే క్యాప్చా ఉంటుంది, కొన్ని నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎంటర్ చేసి మనకు సెర్చ్ చేస్తే అక్కడ మీ పేరు అనేది కింద మీ పేరు, ఊరు అన్నీ కూడా అక్కడ రావడం జరుగుతుంది. అందులో అప్రూవ్డ్ అని చెప్పి ఉండాలి. అప్రూవ్డ్ అని ఉంటేనే మీరు లిస్ట్లో ఉన్నట్టు, లేదా అక్కడ ఏదైనా ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని, ఈకేవైసీ not done అని ఇట్లా కొన్ని కారణాలు అయితే కనిపిస్తాయి. అట్లాంటి కారణాలు కనుక ఉంటే మీకు అర్హుల జాబితాలో పేరు లేదని చెప్పి అర్థం చేసుకోవచ్చు. మీకు ఒకవేళ అర్హత ఉండి అర్హుల జాబితాలో పేరు కనుక రాకుండా ఉంటే ఈ నెల 10వ తారీఖు లోపు ప్రతి రైతన్న కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B, అలాగే లేదా మీరు ప్రతి రైతు కూడా మనకు Aadhaar card, ration card, Aadhaar card, phone number, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B, Aadhaar card, phone number ఇవి ఉంటే చాలు. ఇవి తీసుకుని వెళ్ళి నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు ఈ నెల 10వ తారీఖు లోపు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే ఆ గ్రీవెన్స్ని బట్టి మళ్ళీ కూడా ఇక్కడ మనకు మండల అధికారులు చెక్ చేసి జిల్లా అధికారులకు పంపిస్తారు. జిల్లా అధికారులు మనకు చెక్ చేసి రాష్ట్ర అధికారులకు పంపిస్తే అక్కడ మీ వెబ్ల్యాండ్ డేటా అలాగే మీ డేటా మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి వివరాలు సరిచూసి మళ్ళీ కూడా మీకు అర్హుల జాబితాలో పేరు కల్పించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇట్లా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ముందుగా చెక్ చేసుకోండి. ఒకవేళ పేర్లు లేనటువంటి వారు ఎవరైనా ఉంటే మీకు అర్హత ఉంది అని మీరు అనుకుంటే నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నేను చెప్పినట్లు కనుక మీరు అర్జీ పెట్టుకుంటే తిరిగి మళ్ళీ కూడా కొత్త అర్హుల జాబితాలో మీ పేరైతే వస్తుంది. మరి మొన్న కూడా మనకు అంటే ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 11 గంటలకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రేపటి నుంచే డబ్బులు వేస్తారని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ మరొకసారి వాయిదా వేస్తూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని మనకు మరొకసారి తేదీ అనేది పొడిగించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల 18వ తారీఖున డబ్బులను వేయబోతున్నట్లు, అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుందన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత డబ్బులు ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 7,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇట్లా 7,000 రూపాయలు మీకు జమ కావాలి అంటే ప్రతి రైతన్న కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేరు లేకపోతే అర్జీ కూడా 10వ తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది. అంటే ఎల్లుండి రేపటి వరకు మాత్రమే సమయం ఉంది. మీరు ఖచ్చితంగా రేపటిలోపు అర్జీ పెట్టుకుంటే మళ్ళీ కూడా మీకు అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా లబ్ధిని చేకూర్చే అవకాశం ఉంటుంది. మరి ఇట్లా అర్హుల జాబితాలో పేరుండి ఈ 18వ తారీఖున మీకు డబ్బులు రావాలంటే ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఆఫ్లైన్లోనూ చేసుకోవచ్చు, అలాగే ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మొట్టమొదటిగా ఆన్లైన్లో చేసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు annadatasukibhava.ap.gov.inలో పేర్లు చెక్ చేసుకొని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆ ఈకేవైసీ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీని మీరు అందరికంటే ముందుగానే మొట్టమొదటిగా కంప్లీట్ చేయొచ్చు. తర్వాత రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే డైరెక్ట్ డీబీటీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేస్తుంది కాబట్టి ఈ డీబీటీ ద్వారా మీ యొక్క డబ్బులు రావాలి అంటే అకౌంట్లోకి ఎన్పిసిఐ లింక్ అనేది చాలా అవసరం. మరి ఒకవేళ మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాకు మీకున్నటువంటి అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేదు అని మీకు కనుక అనిపిస్తే మీరు నేరుగా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా బెస్ట్. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. లేదు ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్కు కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు అనమాట, తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి. ఇట్లా మీరు ఈ విధంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటేనే మీ అర్హుల జాబితాలో మీ పేరు ప్రకారం మీకు ఈ నెల 18వ తారీఖున తప్పకుండా ప్రతి రైతుకు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా 7000 రూపాయలను మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధిని పొందండి. మరి ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH channel అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.